Welcome to Sharada' Corner. బతుకమ్మ పాట పాడుకుందాం. కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుచున్నది పప్పు ఉయ్యాలో, కడవలో పోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీరు నింపే ఉయ్యాలో, ఎందుకు చెల్లెలా ఉయ్యాలో, ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో, ముడుచుకో కురులు ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, చేరి మీ వారితో ఉయ్యాలో, చెప్పి రావమ్మ ఉయ్యాలో, పట్టె మంచం మీద ఉయ్యాల పవలించిన మామ ఉయ్యాలో, మా అన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మం పూతార ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, నీ అత్త నడుగు ఉయ్యాలో, అరుగులో కూర్చున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో, మా ఎన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మం పూతార ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో, భారతము చదివేటి ఉయ్యాలో ఓ బావగారు ఉయ్యాలో, మా ఎన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మం పూతార ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో ఓ అక్కగారు ఉయ్యాలో, మా ఎన్నోలొచ్చారు ఉయ్యాలో, మమ్మం పూతార ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, నీ భర్త నడుగు ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో, మా ఎన్నోలొచ్చారు ఉయ్యాలో, మమ్మం పూతార ఉయ్యాలో, కట్టుకో చీరలు ఉయ్యాలో, పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో, పుట్టింటికి నీవు ఉయ్యాలో, మెల్లగా తిరిగిల్లు ఉయ్యాలో, మెట్టినింటికి నీవు ఉయ్యాలో, క్షేమంగా తిరిగిరా ఉయ్యాలో.